నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన చుట్టూ ఉండే ప్రకృతి మనందరికీ ఆరోగ్యాన్ని ఇవ్వడానికి నిర్మించబడి ఉన్నది. మన శరీరము ప్రకృతి ఇలా ఎలా అయినా ఉంటేనే చక్కగా మన ఆరోగ్యం బాగుంటుంది అని చెప్తూ ఉంటారు కదా. మరి మనం తీసుకునే ఆహారం కానీ పళ్ళు కానీ ప్రకృతిలో లభించే వాటిలో చాలా తక్కువ శాతం ఉంటుంది. అంటే మనకి తెలియని సంపద ఇంకా ఎంత ఉందో ప్రకృతిలో. అందుకే దానిలో భాగంగానే ఈ రోజు వింటర్ గ్రీన్ ఆయిల్ పైన కాస్త విజ్ఞానం అందిస్తారని కోరుకుంటున్నాను.
తప్పనిసరిగానమ్మా.
ఈ వింటర్ గ్రీన్ ఆయిల్ అంటే ఏంటి, అది దేని నుంచి తీస్తారో ఒకసారి ప్రేక్షకులు చూపిస్తారా?
చాలామంది రకరకాల నొప్పులతో బాధపడుతూ ఉంటారు, పెయిన్ కిల్లర్స్ వాడుతూ ఉంటారు.
అవును.
అలాంటి నొప్పులకు అద్భుతంగా ఉపయోగపడే ఆయిల్ వింటర్ గ్రీన్ ఆయిల్ అనమాట. అందుకని అందరికీ పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అద్భుతంగా ఇది ఉపయోగపడుతుంది. కానీ ఇది వింటే ఇక ఆ ఆకు గురించి కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్గా ఆలోచిస్తారనమాట. అంత మేలు చేసే ఆకు అనమాట. ఆ ఆకు పేరే వింటర్ గ్రీన్ లీఫ్ అంటారు.
ఓ ఓకే.
ఏ ఆకుల నుంచైనా ఆయిల్ తీయొచ్చు, కానీ ఈ ఆకుల్ని మాత్రం స్పెషల్గా పులవ పెడతారు. పులిసాక డిస్టిలేషన్ చేసి దాని నుంచి ఆకుల్లో ఉండే ఆయిల్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. అలా ఈ పులిసిన ఆకుల నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన ఆయిల్ని వింటర్ గ్రీన్ లీవ్స్ నుంచి వచ్చిన oil winter green oil.
Oil.
ఇది కొద్దిగా కాస్ట్లీ. ఒక ఒరిజినల్ క్వాలిటీ ఆయిల్ అయితే లీటర్ మూడు వేల రూపాయలు దాకా ఉంటుంది.
ఓకే.
అది వాడుకునేది చుక్కలే కదా. కాస్త మార్కెట్లో చూస్తే ఒరిజినల్ ఆయిల్ దొరకడం కొద్దిగా కష్టంగా ఉంది. కొంచెం వేరే కలిపిని అమ్ముతుంటారు, కానీ సెలెక్ట్ చేసి తెచ్చుకుంటే మాత్రం అద్భుతంగా పనికొస్తుంది.
పనికి ఓకే.
మూడు వేల రూపాయలు సుమారుగా.
మరి డాక్టర్ గారు, ప్రకృతి వైద్య విధానం ప్రకారం మీరు చెప్పే వాటిల్లో కూడా ఆయిల్ అన్నది నిషేధం అని చెప్తూ ఉంటారు కదా. మరి ఈ రోజు ప్రకృతి విజ్ఞాన అంశంలో ఈ ఆయిల్ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు?
వండుకోవటానికి వాడమంటలేదు కదమ్మా. ఇది తినే ఆయిల్ కాదు, తాగే ఆయిల్ కాదు. ఇది మెడిసిన్ లాగా పైకి పూసుకునే ఆయిల్.
ఓకే.
మజిల్ పెయిన్స్కి అద్భుతంగా పనికొస్తుంది.
ఓకే.
కానీ అందరు రాసుకుంటారని దాని గురించి స్పెషల్గా చెబుదాం అనుకుంటున్నాం అమ్మ.
అయితే డాక్టర్ గారు, ఇది కూడా టీ ట్రీ ఆయిల్ లాగా లేదంటే యూకలిప్టస్ ఆయిల్ లాగా అన్నట్టుగా చెప్తున్నారు మీరు. మరి దీంట్లో మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయని చెప్పారు కదా, మరి ఆ మెడిసినల్ ప్రాపర్టీస్ ఏంటో ఒకసారి చెప్తారా?
ఈ ఆయిల్లో ఏవైతే జబ్బును తగ్గించి నొప్పులు తగ్గించే కెమికల్స్ ఉంటాయో ఆ కెమికల్స్ పర్సంటేజ్లో ninety eight percent chemical methyl salicylate. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట, కెమికల్ ఇంగ్రీడియంట్. ఇది ఏం చేస్తుంది, ఆయిల్ని మనం ఒంటి మీద అప్లై చేసినప్పుడు అంటే చర్మం లోపల పొరలకు కూడా వెళ్ళగలుగుతుందట. దీనికి ఉన్న గుణం.
ఓకే.
ఈ ఆయిల్ చర్మం లోపలికి వెళ్ళి లోపల సైక్లో ఆక్సిజనేజ్ అనే ఎంజైమ్ యొక్క ఉత్పత్తిని ఆపుతుంది. ఈ ఎంజైమ్ ఉంటే నొప్పుల్ని పుట్టించే ప్రోస్టాగ్లాండిన్స్ ఉత్పత్తి అవుతాయి.
ఓకే.
ఈ ఎంజైమ్ ఆపుతుంది కాబట్టి నొప్పులు తెలియజేయడానికి, నొప్పులు పెరగటానికి కారణమయ్యే ప్రోస్టాగ్లాండిన్సే ఉత్పత్తి ఆగిపోతుంది సెల్స్ నుంచి. అందుకని బాడీలో నొప్పులు న్యాచురల్గా తగ్గటానికి ఈ ఆయిల్ అప్లై చేసుకోవడం ఉపయోగం ఉంది. పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు రకరకాలుగా నొప్పులు ఉన్నప్పుడు ఉపయోగించుకోవచ్చు.
అయితే డాక్టర్ గారు, మరి మసిల్ పెయిన్స్ అన్నవి రకరకాల భాగాల్లో కలుగుతూ ఉంటాయి కదా, రకరకాల అవయవాల దగ్గర కూడా కలుగుతూ ఉంటాయి.
అవునమ్మా.
మరి ఈ మసిల్ పెయిన్స్లో ఏ మసిల్ పెయిన్కి అయితే బాగా ఉత్తమంగా పనిచేస్తుంది అంటారు?
ఇప్పుడు మనం తిరుపతి కొండెక్కాం, కాళ్ళు నొప్పులు ఎక్కువ ఉంటాయి. ఆ కాళ్ళకి ఆయిల్ కావాలంటే వేరే కాస్త బేబీ ఆయిల్స్ ఉంటాయి కదా, కొబ్బరి నూనె, అట్లాంటి వాటిలో కొంచెం ఈ చుక్కలు అందులో కొంచెం కలుపుకుని అట్లా రాసుకోవచ్చు.
అవును,
మొత్తం ఆయిల్ అంత పూయలేం కదా, అందుకని అట్లా కలిపేసి నొప్పులు ఉన్న భాగాలకు రాసామనుకోండి, లోపలికి వెళ్ళి అక్కడ నొప్పులు పెరగటానికి రిలీజ్ అయిన ప్రోస్టాగ్లాండిన్స్ని ఆపేస్తాయి అనమాట. అందుకని నీకు పెయిన్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది అనమాట.
తగ్గిపోతుంది.
రోజు మొత్తం ఎప్పుడన్నా ప్రయాణాలు చేసినా బడలకు ఎక్కువ ఉన్న బాడీ పెయిన్స్ వస్తాయి కదా, అలిసిపోయి ఒక్కోసారి వ్యాయామాలు ఎక్కువ చేస్తాం, ఒకసారి ఇంటికి బూజులు దులుపుతాం, బాగా ఒళ్ళంతా నొప్పులు.
అవును,
అలాంటప్పుడు ఇది అప్లై చేసుకుంటే నొప్పులు తగ్గుతాయి కదా. వేడి నీళ్ళ స్నానం చేస్తే సరిపోతుంది అనమాట. దీనికి ఫస్ట్గా వాడుకోవచ్చు, ఏ రకమైన మజిల్స్ పెయిన్స్కైనా వాడచ్చు. ఇక రెండవది rheumatoid arthritis, arthritis, osteo arthritis, మోకాళ్ళ నొప్పులు, ఇలాంటి కీళ్ళ నొప్పులు బాగా ఎక్కువ ఉన్నవారు కూడా ఆ భాగాల్లో రాసుకుంటే నొప్పులు కూడా బాగా తగ్గుతున్నాయి. ఇక మూడవది, దీనితో పాటు స్త్రీలకి పీరియడ్స్ టైంలో పొత్తి కడుపు బాగా క్రాంప్స్ వచ్చి పిండినట్టుండి చాలామంది ఇబ్బంది పడుతుంటారు, పెయిన్ కిల్లర్స్ వాడతారు. ఆ టైంలో ఆ పొత్తి కడుపుకి ఈ ఆయిల్ కనుక అట్లా అప్లై చేసుకుంటే కొంచెం లోపల యూట్రస్ నుంచి రిలీజ్ అయ్యే ప్రోస్టాగ్లాండిన్స్ తగ్గించడానికి ఆ మజిల్ రిలాక్సేషన్ కలిగించి పెయిన్స్ తగ్గిస్తుంది అనమాట. అందుకని అలాంటి వారు అప్పుడు ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇక నాలుగవది, జ్వరాలు వచ్చినప్పుడు ఒళ్ళు నొప్పులు ఉంటాయి బాగా.
అవును,
జ్వరం వచ్చినప్పుడు ఈ ఆయిల్ అప్లై చేసుకుంటే జ్వరం కూడా కొంత తగ్గుతుంది అన్నారు. ఎందుకంటే ఈ ప్రోస్టాగ్లాండిన్స్ ఉత్పత్తి పెరిగే కొద్దీ టెంపరేచర్ రేజ్ అవుతుంది. ప్రోస్టాగ్లాండిన్స్ నొప్పి కారణమయ్యే వాటిని తగ్గిస్తున్నది టెంపరేచర్ కూడా ఆటోమేటిక్గా కొంత తగ్గుతుంది.
తగ్గుతుంది.
అందుకని జ్వరం వచ్చినప్పుడు రకరకాలుగా ఒళ్ళు నొప్పులు ఉన్నప్పుడల్లా దీన్ని అప్లై చేసుకోవచ్చు అనమాట. అందుకని ఇట్లాంటి సంబంధమైన సమస్యలన్నిటికీ పైకి అప్లై చేసుకునే ఆయిల్ ఇది.
అయితే డాక్టర్ గారు, మరి కొన్ని రకాల ఆయిల్స్ పైకి అప్లై చేసుకోవచ్చు, అలాగే లోపలికి కూడా తీసుకోవచ్చు కదా మెడిసిన్ లాగా. మరి లోపలికి తీసుకుంటే ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయంటారు?
ఇది natural blood thinner, aspirin tablet సమానంగా ఇది పనిచేస్తుంది.
ఓకే.
అంటే అది సైంటిఫిక్గా రెండు వేల పదిలో అమెరికా దేశం వారు ఇది నిరూపించారనమాట. అంటే ఐదారు డ్రాప్స్ ఈ ఆయిల్ కనుక లోపలికి తీసుకుంటే రోజు ఒక యాస్పిరిన్ ట్యాబ్లెట్ రక్తం పల్చగా ఉండటానికి వాడతారు కదా, అలాంటి ట్యాబ్లెట్ వాడకుండా ఈ డ్రాప్స్ ఐదారు వేసుకుంటే చాలన్నారు.
అవును,
కాబట్టి గుండె జబ్బులు ఉన్న వారికి, రక్తం చిక్కబడే వారికి, ఫ్యాట్స్, కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉన్న వారికి రక్తం చిక్కబడుతుంది. అలాంటి వాళ్ళందరికీ ఇది వాడితే పల్చబడి గుండెకు పంపింగ్ ఈజీ అయిపోతుంది అనమాట. చాలా చాలా మంచిదని ఆ రకంగా కూడా ప్రూవ్ అయిందనమాట. ఈ రెండు రకాలుగా, ఇంటర్నల్గాను ఎక్స్టర్నల్గా.
ఓకే.
మరి ఒట్టి ఆయిల్ అట్ట ఐదారు చుక్కలు వాడలేం కదా, వేసుకుని తీసుకోవచ్చు. లేదంటే ఒక చిన్న ఫైవ్ హండ్రెడ్ ఎంజీ క్యాప్సూల్స్ ఉంటాయి కదా బొడ్డై, ఆ మూత తెరిచి ఎంటీ క్యాప్సూల్స్ అమ్ముతారు.
అవును,
ఐదారు చుక్కలు నాలుగు చుక్కలు ఆయిల్ అందులో వేసి మూత పెట్టేసి క్యాప్సూల్ మింగేస్తే అయిపోతుంది. సింపుల్ సొల్యూషన్ అనమాట.
లైఫ్ అంతా ఆస్పిరిన్ ట్యాబ్లెట్లు వేసుకోవాలా, ఇట్లాంటి ఇబ్బందులు కదా, కెమికల్స్ కదా, మందులు కదా అనుకునేవారు ఉండేవాళ్ళకి ఇది ఒక మంచి సొల్యూషన్.
మరి డాక్టర్ గారు, ఎక్స్టర్నల్గా ఇలాంటి ఆయిల్స్ని అప్లై చేసినప్పుడు పెద్దగా నష్టాలు రాకపోయినా కూడా ఇంటర్నల్గా తీసుకుంటున్నప్పుడు కాస్త ఆలోచించాలి కదా.
అవును,
ఈ ఆయిల్ని లోపలికి తీసుకోకూడదు అన్న సెక్షన్ ఆఫ్ పీపుల్ ఎవరైనా ఉన్నారా?
గర్భవతులు తీసుకోకూడదని చెప్పారమ్మా.
ఓకే.
ముఖ్యంగా బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నప్పుడు తీసుకోకూడదు. పీరియడ్స్ టైంలో బ్లీడింగ్ ఎక్కువ అవుతున్నప్పుడు కానీ, పళ్ళ చిగుళ్ళమ్మట రక్తం కారేవాళ్ళు కానీ, కొన్ని రకాల ఇబ్బందులు ఉండి కొందరు రక్తం గడ్డగట్టదు, బ్లీడింగ్ ఎక్కువ అవుతూ ఉంటుంది, అలాంటప్పుడు ఇది తీసుకోకూడదు, ఇంకెక్కువ బ్లడ్ లాస్ అవుతుంది అనమాట. ఇంకా అట్లాగే పొట్టలో అల్సర్లు, మలం ప్రేగుల అల్సర్, అల్సరేటివ్ క్వాలిటీస్ ఇలా ఉన్న వాళ్ళు కానీ, ఆపరేషన్ అయినప్పుడు కుట్లేస్తారు కదా, అలాంటప్పుడు ఇది తీసుకుంటే రక్తం ఇంకా పలచబడి తొందరగా వెళుతుంది.
అవును, వెళ్తుంది. ఓకే.
అలాంటప్పుడు ఇట్లాంటి కండిషన్స్లో దీన్ని తీసుకోకూడదని వాళ్ళు క్లియర్గా ఇవ్వటం జరిగిందనమాట. ఇంకా కొంతమందికి మరో కారణంగా నొప్పులు వస్తాయి, వాళ్ళకి అద్భుతంగా పనికొస్తుంది. మెడ నొప్పులు, నడుము నొప్పులు, లోవర్ బ్యాక్ పెయిన్, ముడ్డిపూసల దగ్గర బాగా కొంతమంది కూర్చుని కూర్చుని పెయిన్ వస్తూ ఉంటుంది, సయాటిక్ పెయిన్, ఇలాంటి పెయిన్స్ ఎక్కువ ఉండేవారు.
అవును,
కొంతమంది పాదాల నొప్పులు, మడాల నొప్పులు ఎక్కువ ఉంటాయి సాయంకాలం బయట నుంచి తిరిగి తిరిగి అలసిపోయి వచ్చేసరికి. ఇలాంటి పెయిన్స్కి ఆ భాగంలో ఈ ఆయిల్ అసలు నాలుగైదు చుక్కలు, ఐదారు చుక్కలు అట్లా రాసుకుని చక్కగా కాపడం పెట్టుకుంటే పెయిన్స్ బాగా తగ్గుతుంది అనమాట.
తగ్గుతాయి.
అందుకని ఇలాంటి బెనిఫిట్స్ అన్నిటి కొరకు ఈ ఆయిల్ని న్యాచురల్గా వాడుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్ లేకుండా, ఇతర పెయిన్ కిల్లర్ ఆయింట్మెంట్స్ అప్లై చేయవలసిన అవసరం లేకుండా ఇది పనికి వస్తుంది.
విన్నారు కదండి, ఈ వింటర్ గ్రీన్ ఆయిల్ అన్నది ఎందుకు ఉపయోగించుకోవాలి, ఎవరు ఉపయోగించుకోవాలి, ఎలా ఉపయోగించుకోవాలి, ఇలాంటి విశేషాలపైన చక్కని అవగాహన మనకు డాక్టర్ గారు అందించారు. కాబట్టి ఇలా నొప్పులు తగ్గించుకోవాలనుకున్న వాళ్ళందరూ కూడా వింటర్ గ్రీన్ ఆయిల్ని బాహ్యంగా ఉపయోగించుకోండి. అలాగే న్యాచురల్గా రక్తం పలచబరుచుకోవాలి అని అనుకున్న వాళ్ళందరూ కూడా అంతర్గతంగా కూడా ఇవి తీసుకోవచ్చు అని చెప్తున్నారు డాక్టర్ గారు.